బాధితుల తరపున గళం వినిపించి వారికి తగిన న్యాయం చేసేందుకు మీడియా ప్రయత్నిస్తుంది. కానీ కొందరు వారి స్వార్థం కోసం బాధితుల గొంతైన మీడియాని అణచివేయాలని చూస్తున్నారు. ఇటీవల విశాఖలో ఓ బాధిత కుటుంబానికి అండగా నిలిచినందుకు టీవీ ఛానళ్లపై కేసులు పెట్టడమే దానికి నిదర్శనం. అన్యాయాన్ని వివరించినందుకు వర్గాల మధ్య శత్రుత్వం పెంచారని చెప్పడం విడ్డూరంగా అనిపించింది. బాధితుల గొంతు వినిపించడం నేరమా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
పత్రికా స్వేచ్ఛ కూడా రాజ్యాంగం కల్పించిన వాక్ స్వాతంత్రం, భావ ప్రకటనా స్వేచ్ఛలో భాగమే. ప్రజలకు సమాచారాన్ని చేరవేయడం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడడంలో పత్రికలది అత్యంత కీలకమైన పాత్ర. పత్రికా స్వేచ్ఛకు విఘాతం కలిగించడం అంటే భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలిగించడమే. ఇది Ramesh Thapar versus state of Madras కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. కానీ రాష్ట్రంలో మాత్రం పత్రికా స్వేచ్ఛకు భంగం కలుగుతోంది. ఎన్డీఏ అభ్యర్థులకు ఓటు వేశామనే అక్కసుతో తమపై వైకాపా మూకలు దాడికి తెగబడి తలలు పగలగొట్టి రక్తపాతం సృష్టించారంటూ బాధితులు చెబితే ఆ విషయాన్ని టీవీ ఛానళ్లలో ప్రసారం చేయడం నేరమా? వారికి జరిగిన అన్యాయాన్ని, వారి ఆవేదనను రిపోర్టింగ్ చేయడం వర్గాల మధ్య శత్రుత్వం పెంచడమా? ఇది నేరపూరిత కుట్ర? బాధితుల ఆవేదనను ఛానెళ్లలో చూపిస్తే మీడియా సంస్థలపై కేసు పెడతారా? బర్మా కాలనీకి సంబంధించిన సుంకర ధనలక్ష్మి కుటుంబంపై జరిగిన దాడి వ్యవహారంలో విశాఖపట్నం పోలీసులు ఇదే చేశారు. ఆ బాధితుల ఆవేదనను ప్రసారం చేసినందుకు ఈటీవీ, ఏబీఎన్ ప్రతినిధులపై బాధితులతో కలిసి ప్రెస్ మీట్లో మాట్లాడినందుకు విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గ భాజపా అభ్యర్థి విష్ణుకుమార్ రాజుపై ఈ నెల పదిహేడున కంచరపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. తమ ఎదుట హాజరు కావాలని మీడియా ప్రతినిధులకు సీఆర్పీసీ తొంభై ఒకటి సెక్షన్ల కింద నోటీసులు ఇచ్చారు. ధనలక్ష్మి కుటుంబంపై జరిగిన దాడి ఘటనపై మొత్తం రీ ఇన్వెస్టిగేట్ చేయాలని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ కేసును విశాఖపట్నం పోలీసులు దర్యాప్తు చేస్తే అసలు వాస్తవాలు వెలుగు చూసే అవకాశం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఎన్నికల రోజున ఆ తరువాత చెలరేగిన హింసాత్మక ఘటనలపై ఏర్పాటైన సిట్ దర్యాప్తు పరిధిలోకి ఈ కేసును తీసుకురావాలని కోరుతున్నాయి. కంచరపాలెం పోలీసులు తమను లంచమడిగారని బాధితులు ప్రెస్ మీట్లో చెప్పారు. దీనిపై విశాఖపట్నం పోలీసులు ఎందుకు కేసు నమోదు చేయట్లేదు? ఈ అంశంపై కూడా దర్యాప్తు చేయాలని, దీన్ని సిట్ పరిధిలోకి తీసుకురావాలని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ అంశాలపై విశాఖపట్నం నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యన్నార్ను సంప్రదించేందుకు ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదు. పోలీసు పీఆర్ఓతో మాట్లాడితే సిపి అందుబాటులోకి రారని సమాధానమిచ్చారు.
విశాఖపట్నంలో సుంకర ధనలక్ష్మి కుటుంబంపై జరిగిన దాడి, మాచర్ల, చంద్రగిరి, తాడిపత్రిలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలకు ఏమాత్రం తీసిపోదని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఇది ఖచ్చితంగా ఎన్నికల హింస కిందే పరిగణించాలని పేర్కొంటున్నాయి. కానీ పోలీసులు మాత్రం ఇది ఎన్నికల హింస కాదని చెప్పేందుకే తాపత్రయపడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. విశాఖలో ఘటన జరిగిన రోజున బాధితులు భయభ్రాంతులకు గురై ఆందోళనలో ఉన్నారు. ఆ సమయంలో వారు ఏం చెప్పారో, పోలీసులు ఏం రాసుకున్నారో ఎవ్వరికీ తెలీదు. కానీ అదేదో కుటుంబ గొడవలు అన్నట్లుగా తేల్చేశారని ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు చెబుతున్నాయి. తమ మీద న్యూసెన్స్ కేసు పెట్టకూడదంటే రెండు లక్షల లంచం ఇవ్వాలని కంచరపాలెం పోలీసులు డిమాండ్ చేశారని బాధితులే చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై సిట్ దర్యాప్తు చేయాలని డిమాండ్లు వస్తున్నాయి.